Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by S M I Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hi hello welcome back to Indian Real Properties. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనకి రెండు కొత్త ప్రాపర్టీస్ సేల్కి వచ్చాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇది నూట ఇరవై రెండు గజాల్లో కట్టిన హౌస్. ఇది కొలతలు చూసుకుంటే పదిహేడు పాయింట్ ఐదు ఇంటూ యాభై ఆరు వస్తుందండి. నూట ఇరవై రెండు గజాలు కట్టిన హౌస్, పడమర ఫేసింగ్ అండి. Ready to occupy house. ఇక్కడ పార్కింగ్ ఏరియా అండి. ఇది పార్కింగ్ ఏరియాలో చూసుకుంటే మీకు ఇక్కడ సీలింగ్ ఇచ్చారు. ఇటు వాల్కి మొత్తం టైల్స్ ఇచ్చారండి. ఇటు ఉత్తరం వైపు సందు ఇచ్చారు. మెయిన్ డోర్ అండి ఇది, టేక్వుడ్ మెయిన్ డోర్, కంప్లీట్గా టేక్వుడ్ వస్తుంది. హాల్ వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న హాల్ ఇది. హాల్లో ఫ్లోరింగ్ చూసుకుంటే మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. కంప్లీట్ మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. ఇది టీవీ పాయింట్ అండి. కంప్లీట్గా వుడ్తో చేశారు ఇక్కడ. హాల్లో సీలింగ్ విత్ జిప్సమ్ సీలింగ్ వస్తుంది విత్ లైటింగ్తో. వెంటిలేషన్ బాగుందండి. ఇటు వాల్కి డిజైన్స్ ఇచ్చారు, లైట్ అండ్ డిజైన్స్ ఇచ్చారు. ఇటు బెడ్రూమ్ అండి ఇది. బెడ్రూమ్లో కూడా ఫ్లోరింగ్ చూసుకుంటే మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. కంప్లీట్ మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. ఇటువైపు విండోస్ ఇచ్చారండి. ఫుల్ కబోర్డ్స్, సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. అటాచ్డ్ బాత్రూమ్ లేటెస్ట్ వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది కమోడ్ అనేది. రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ వస్తుందండి. ఇది ఇక్కడ డైనింగ్ ఏరియా కమ్ హాల్ వస్తుందండి. ఈ డైనింగ్ ఏరియాలో చూసుకున్నా కానీ ఇక్కడ కూడా మీకు కంప్లీట్గా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. Ceiling with gypsum ceiling with lighting ఇచ్చారు. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా మీరు చూసుకుంటే ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఒక వైట్ కంప్లీట్గా కబోర్డ్స్తో కవర్ చేశారు. ఈ బెడ్రూమ్ కూడా సీలింగ్ వస్తుంది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి ఈ బెడ్రూమ్ బెడ్రూమ్ కూడా.
అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. Ready to occupy house. Customer ప్రొఫైల్ని బట్టి ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ వస్తుంది. ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో ఒకవైపు కబోర్డ్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ చాలా స్పేసియస్గా ఉంది. ఇప్పుడు కిచెన్ అండి. కిచెన్లో ఇటు పూజా మందిరం ఇచ్చారు. గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. స్టెయిన్లెస్ సింక్ ఇచ్చారు. కంప్లీట్గా మొత్తం కబోర్డ్స్తో కవర్ చేశారండి. స్టోరేజ్ బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇటు ఉత్తరం వైపు సందు వస్తుందండి. ఇటు చూసుకుంటే ఈశాన్యం వైపు పెరిగిందండి. ఇది ఈశాన్యం వైపు వచ్చి కొలతలు వచ్చేసి ఇరవై రెండు పాయింట్ ఐదు వస్తుందండి. ముందు వచ్చేసి పదిహేడు పాయింట్ ఐదు వస్తుంది నూట ఇరవై రెండు గజాల్లో. ఇక్కడ వాష్ ఏరియా అండి. ఇక్కడ వెనకాల కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇదంతా వాష్ ఏరియా కింద వస్తుంది. మొత్తం డబల్ బెడ్రూమ్, మూడు బాత్రూమ్లు వస్తాయి. రెండు బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తాయి బెడ్రూమ్స్కి. హాలు, కిచెన్, డైనింగ్ ఏరియా వస్తుందండి. అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. నూట ఇరవై రెండు గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. Ready to occupy house. Plan ఉంది, లోన్ వస్తుంది. ఏరియా వచ్చేసి సంగడిగుంట, పొన్నూరు రోడ్డు, గుంటూరు అండి. సంగడిగుంట, పొన్నూరు రోడ్డు, గుంటూరు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you friends. మన దగ్గర ఇవే కాకుండా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉంటాయండి. ఇన్వెస్ట్మెంట్ బేసిక్ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో హై రిటర్న్స్ వచ్చే ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయండి. కేవలం మూడు నుంచి ఐదు లక్షల పెట్టుబడితో యాభై నుంచి తొంభై లక్షల దాకా వచ్చే రిటర్న్స్ వచ్చే ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయండి. పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనబడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you friends. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో ఇంకా ఎక్కువ వీడియోస్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందు మీకే వస్తాయి. Thank you friends.